శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని సంస్కృతి టీవీ ఆశిస్తుంది. త్రేతాయుగం ఒక్కసారి మళ్ళీ రిమైండర్ చేసుకోండి. కృతయుగానికి రాజు ఎవరని చెప్పాను? రవి గురువు. త్రేతాయుగం అంటే మన రాముడు, రావణాసురుడు, ఈ కథ మనకు తెలిసిందే. త్రేతాయుగం అంటే కృతయుగం కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ సృష్టి ఆరంభానికి మధ్య గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని మళ్ళీ రాక్షవతి పాలన కాబట్టి ఎలక్షన్ ఎలక్షన్ మధ్య కాస్త పాలన కాస్త గాడి తప్పే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కుజుడిని రాజుగాను శుక్రుడిని మంత్రిగా నియమించారు దేవదూతలు. కుజుడు యుద్ధప్రియం కలిగిన వాడు, నాలాగా ఆవేశపరుడు, సత్యవాది, పరాక్రమశాలి, క్షత్రియుడు, క్షత్రియ రాజు కూడా కుజుడు. రాక్షస గురుడు మాయామంత్రవాది, వామాచార్యుడు. ఇక్కడ మీకు విషయం గుర్తు చేయాలి నేను. ఈ మధ్యకాలంలో వామాచారం కొత్తగా వచ్చింది. అశుద్ధంగా అడిగే చేత్తో పూజలు చేయడం గుర్తొచ్చిందా? మేధావులు వారందరూ వామాచారానికి చెందిన వాళ్ళే. ఓకే, ఆ వామాచార్యుడు స్త్రీలకు కారకుడు, కుజునికి అగర్భశత్రువు ఆయన శుక్రుడు మంత్రిని చేశారు. ఇకేముందండి, పక్కలో బలమే, ఎటు పొడుస్తాడో తెలియదు, ఎటొచ్చి నరుకుతాడో తెలియదు. మరో కట్టప్పే శుక్రుడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ త్రేతాయుగానికి బాహుబలి కుజుడైతే కట్టప్ప ఎవరంటే ఎవరు? శుక్రుడు. ఓకే, నెక్స్ట్ వీరు ఇరువురు పాలన చేయుట చేత మంత్రి మాట రాజుకి, రాజు మాట మంత్రికి ఏ కోణంలో కూడా ఏకీభవించేవారు కాదు.
అంటే ఇక్కడ రాజు ఒకటి చెబితే మంత్రి ఇంకోటి చెప్పేవాడు. మంత్రి చెప్పింది రాజు చేయడు, రాజు చెప్పింది మంత్రి చేయడు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉండటం చేత దాని పర్యవసానం ఏంటి అంటే రాజు మంత్రి ఏకాభిప్రాయంతో కనుక ఉండకపోతే ఆ రాజ్యం ఎలా ఉంటుందనడానికి దానికి పర్యవసానం మంత్రులు క్రూర స్వభావులై, అంటే ఇక్కడ రాజు తరఫున కొంతమంది రాజు మీద ఇష్టంతో కొంతమంది ఉంటారు, మంత్రి గారి ఇష్టంతో కొంతమంది ఉంటారు. మనం చూస్తాం, మన పక్కనే ఉన్నారు నలుగురు దుష్టయ్యాలు. రాజుని ఒక గదిలో కూర్చోబెట్టి ఆయనకి భజన చేసి ఆహా ఓహో ఈహి అనిపించి ఆయన చెప్పినవి బయటకు ఇంకో రకంగా చెప్పి వీరు కొత్త విషయాలు చెప్పి మసిపూసి మారేడుగా చేసిన బ్యాచ్ ఒకటి ఉంటుంది. వాళ్ళందరూ ఎవరంటే శుక్రుడికి సంబంధించిన వారు. అందువలన వారి పక్కన పనిచేసేవారు, వారితో పనిచేసేవారు అందరూ ఎలా ఉంటారు? వారి లక్షణాలే ఉంటాయి. వీరు వారవుతారు, వీరు వారవుతారు 6 నెలలు దాటితే అన్నట్లుగా మంత్రులందరూ క్రూర స్వభావులై రాజ్యపాలనపై దృష్టి పెట్టకుండా స్త్రీలోలులై కలహములను పెంచి స్వయంవరం సృష్టించి ప్రజలను పీడించి రూపవతులకు స్త్రీలచే యువకులకు ప్రాణహాని కల్పించి 4 పాదములలో ప్రథమ పాదంలో నియమితులైన బ్రాహ్మణ వంశములను క్షీణింపజేశారు. ఇక చాలదు, ఆ ఒక్క పాదం, ఆ మొదటి పాదంలోనే శుక్రుడి యొక్క ప్రభావం ఎవరు అనే ఆలోచన కలగాలి కదండి. ఋష్యశృంగుడు అనేటువంటి ఒక బ్రాహ్మణ మునీశ్వరుడి దగ్గరికి వైశాలిని పంపించి ఎగదోసి, పాపం అంతవరకు ఆయనకి స్త్రీ అంటే తెలియదండి. పరస్త్రీ వ్యామోహం లేనివాడు, పరస్త్రీ ముఖం చూడనటువంటి వైశాలుడిని, ఆ ఋష్యశృంగుణ్ణి, వైశాలిని జయప్రదంగా వాడి చివరికి వనవాసంలో ఉన్న ఋష్యశృంగుడిని యాగ ప్రక్రియలు పట్టుకొచ్చారు. అంతేకాదు, దైవ బలము తగ్గిన రాక్షసులతో, దుర్మార్గులకు, మంత్రి సామంత్రులతో త్రేతాయుగమున నాలుగింట ఒక పాదం దెబ్బతిన్నది. ఇది చూడండి, శుక్రుడు మా దగ్గర కెమెరామెన్ పోస్ట్ ఖాళీ ఉంది, మాకు ఇద్దరు కెమెరామెన్లు కావాలి, ఇద్దరు యాంకర్లు కావాలి, అట్లాగే ఆ డెస్క్లో ఒక 6 మనుషులు కావాలి, మా ఆఫీసులో అందరూ అన్ని ఖాళీలు ఉన్నాయి కాబట్టి మీరు రండి బయోడేటా తీసుకురండి, నేరుగా శుక్రుడిని కలవండి, శుక్రుడు సంతకం పెడతాడు, డైరెక్ట్గా అపాయింట్మెంట్. వీళ్ళందరూ ఎవరు? శుక్రాచార్యుడి యొక్క మనుషులే. అంటే శుక్రుడు ఇక్కడ తనకు కావలసిన పరివారాన్ని తాను చేర్చుకున్నాడు. అలా చేరడం వల్ల ఆ వ్యవస్థ మొత్తం మొదటి పాదంలోనే ఆరంభంలోనే దెబ్బతిన్నది. కాబట్టి శుక్రుడు చతుష్షష్టి కళలకు కారకుడు. స్త్రీ, మద్యం, మగువ, మాంసం, బ్రాహ్మణ దూషణ, ధర్మం మీద ధర్మాన్ని తగ్గించి అధర్మాన్ని పెచ్చుమెల్లడం, ఇవన్నీ ద్వాపరయుగంలో మొదటి పాదంలోనే దెబ్బతింటం చేత బ్రహ్మ నాయనో ఈ శుక్రాచార్య దెబ్బకి yugam మొత్తం సంకనాకపోయేటట్టుగా ఉంది, కాబట్టి ముందు జననం కావడం కోసం రాముని జననానికి బీజం వేశారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజునికి శుక్రుడు సప్తమాధిపతి, శుక్రునికి కుజుడు సప్తమాధిపతి, ఒకరికొకరు శత్రువులు. కుజుడు శుక్రుడు ఒకే చోట చేరిన ఆ జాతకుని యవ్వన కాలమంతయము కూడా అడవి కాచిన వెన్నెలేవలే, అడవి పూసిన వెన్నెలవలే దరిద్రుడు యవ్వనమంతుడు నిరంతరము దుఃఖముతో కాలిపోవును. కాబట్టి సప్తమంలో కుజశుక్రులున్న జాతకులు వైవాహిక జీవితాలు వివాదంగానే మారతాయనడానికి త్రేతాయుగం నాటి వారి పాలన మనకు ప్రధాన విషయంగా దారితీస్తుంది. యాతావాత ఏంటంటే మీ జాతక చక్రంలో సప్తమ కుజశుక్రులు కానీ సప్తమ కోణల కుజ దృష్టి కానీ కనుక ఉంటే కొత్తగా పెళ్ళైనటువంటి మొదటి రోజు ఘట్టం జరగకుండా ఈ ఉత్తర పక్క తిరిగి రీల్స్ చూసుకుంటుంది, ఈయన దక్షిణ పక్క తిరిగి ఫేస్బుక్ చూసుకుంటుంటారు, ఆ జరిగిన పెళ్లి ఫోటోలు చూస్తూ కూర్చుంటారు. జీవితంలో వీడి మీద ఆమె చేయదు, ఆయన మీద ఈమె చేయదు. చివరికి అమ్మ రాత్రి ఏం జరిగిందే, అమ్మ కొద్దిగా తేడాగా అయితే డైవర్స్. చూసుకోండి, వివాహమైన 3 మాసాల్లో ఈ గ్రహ సంపత్తి ఉన్నటువంటి జాతకులు ప్రథమ, ద్వితీయ, తృతీయ ఎన్ని పెళ్ళేం చేసుకోండి, 3 నెలల ముచ్చటే. వాళ్ళ జీవితం అడవి కాచిన వెన్నెల మోదుగ పువ్వుతో సమానం. కాబట్టి దయచేసి అమ్మ తల్లిదండ్రులారా, కుజ శుక్రులు కలిసి ఉన్నటువంటి జాతకులకి పెళ్ళిళ్ళే చేయమాకండి, అట్లా వదిలిపారేయండి. ఎక్కడో ఎక్కడో ఏమిటో అంతే తప్ప వారి మీద వైవాహిక జీవిత సానుకూలత వారి జీవితంలో ఉండదు.
ఇది వాస్తవం. ఇక కృతయుగంలో రవి గురువులు, త్రేతాయుగంలో ఎవరు చెప్పాను? కుజుడు, శుక్రుడు.